ఓం నమో నారాయణాయ. పురాణ శ్రవణం ఛానల్ను దయచేసి వీక్షించండి. ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని అందరికీ పంచండి, తెలియజేయండి, ప్రతి ఒక్కరితోనూ సబ్స్క్రైబ్ చేయించండి. ఆధ్యాత్మికతను అభివృద్ధి చేయాలన్నటువంటి ఉద్దేశంతో నేను ఈ యజ్ఞాన్ని ప్రారంభించాను. కాబట్టి దయచేసి ప్రోత్సహించండి. విష్ణు పురాణంలో 6వ భాగాన్ని మనం వింటూ ఉన్నాం. ఇప్పుడు ఈ రకంగా అందరూ కూడా పాల సముద్రాన్ని చిలుకుతూ ఉన్నారు. ఇంతలో నవనిధులు పుట్టగా కుబేరునికి ఇవ్వగా చంద్రకళ వచ్చింది. ఆ చంద్రకళను శివునికి ఇచ్చారు. అది శిరోభూషణంగా ఆయన పెట్టుకున్నాడు. ఒక కళ్ళుకుండ వచ్చింది. దానిని దానవులు కైవసం చేసుకున్నారు. భరించరాని విషం వచ్చింది. దానిని సర్పాలు తీసుకున్నాయి. తరువాత అమృత కలశం పట్టుకొని దివ్యాంబరణాభరణ ధరుడు ధన్వంతరి వెలుకు వచ్చి విష్ణువు కనుసైగచే తీరమునందున్న ఒక వృక్షము కింద నిలబడ్డాడు ధన్వంతరి. చూడండి. తరువాత ఈ పద్మపాణి, లోకజనని, విద్వాంసుల ఉపాస్య దేవత, త్రిలోక సుందరి, దయారాశి లక్ష్మీదేవి పాలకడలి తరంగాల మీద నుంచి అల్లనల్లన తీరానికి వచ్చింది. మునులు శ్రీదేవిని శ్రీ సూక్తముతో స్తుతించారు. విశ్వావసువు మొదలైనటువంటి గంధర్వులు శుభగీతాలు పాడారు. ఘృతాచి మొదలైనటువంటి అచ్చరలు ముచ్చటగా నాట్యమాడారు. ఐరావతాది దిగ్గజాలు సువర్ణ కలశాలలో గంగాజలం తెచ్చి అభిషేకించాయి. సముద్రపతి ఎన్నడూ వాడని పద్మమాలిక ఇచ్చాడు. విశ్వకర్మ దివ్య రత్నాలంకారాలు సమర్పించాడు. బ్రహ్మరుద్రాది దేవతలు దివ్య మాలాంబరాలతో చందనముతో అలంకరించారు. ఈ రకంగా ఆ మహావిభవాభిరామమయమైన ఆ దేవిని దేవదేవుడు పరిగ్రహించి వక్షస్థల నివాసినిగా చేసుకున్నాడు. వెంటనే ముల్లోకాలు సకల సంపద్వృద్ధిని పొంది కలకల్లాడే. లక్ష్మీదేవి వస్తే ఇంకా ముల్లోకాలంతా కూడా సంపదతో నిండకుండా ఉంటాయా? అవి కూడా నిండిపోయాయి. ఎక్కడ చూసినా ధనమయమైపోయింది. ధనధాన్య సమృద్ధిగా మారిపోయింది జగమంతా. శ్రీహరి తనకు శత్రువులైనటువంటి దానవులకు తృణమైనా చేరనీక జలధిలో సంభవించినదంతా తన అనుచరులైన దేవతలకు సంక్రమింపచేశాడు.
అంతలో విప్రజిత్తి మొదలైనటువంటి దానవులు గుమికూడి ఉరికి అమృత కలశం తీసుకొని పోయారు. దేవతలు బిక్కమొగాలతో చూస్తూ నిల్చున్నారు. శ్రీపతి వెంటనే మోహిని రూపముతో దానవుల వద్దకు వెళ్ళి వారిని మోహ విభ్రాంతులను చేశాడు. చిరునవ్వులు, చూపులు, అంచనడలు, చేసంజ్ఞలు మొదలైన విలాసాలు ప్రదర్శించే ఆ మోహినిని చూసి అందరూ ముగ్ధులయ్యారు. దానవుల మాట చెప్పనక్కర్లేదు. తమ వద్ద అమృత కలశం ఉందన్న విషయమే మర్చిపోయి పరవశమైపోయారు. ఆ అవస్థలో మోహిని వారి వద్దనున్న అమృత కలశం తీసుకొని దేవతలకు పంచిపెట్టింది. అమృతపానముతో ఇంద్రుడు రెట్టించిన బలపరాక్రమాలు కలవాడయ్యాడు. వజ్రప్రయోగముతో దానవులను హడలగొట్టగా చేసేది లేక అందరూ కూడా పాతాళానికి పారిపోయారు. మందర పర్వతమును మునుపటి చోట ఉంచి వాసుకిని ప్రశంసించి పంపించి దేవతలు తమ స్థానాలకు వెళ్ళిపోయారు. ఇంద్రుడు లక్ష్మీకాంతునకు నమస్కరించి ఆ స్వామి కరుణచే ముల్లోకాల పాలనాధికారము పొందాడు. సూర్యుడు ప్రసన్నదీప్తివంతుడై ప్రకాశించాడు. గ్రహ తారక గణాలు యథాపూర్వముగా విలసిల్లాయి. అగ్నిహోత్రాలు ప్రదక్షిణార్చులతో వెలిగాయి. భూతకోటి హృదయం ధర్మజ్ఞానముతో విలసిల్లింది. భూమండలం అనావృష్టి దోషం, రాచ దురుసుతనం పోయి సస్య సమృద్ధితో ప్రజాభివృద్ధితో రాణించింది. సకల లోకాలు సంపత్కరములయ్యాయి. ఈ విధముగా లక్ష్మీ విలాసం వల్ల లోకాలన్నీ నిండుకుండలయ్యాయి. ఇంద్రుడు శ్రీకాంతుని అనుమతితో అమర సమేతుడై అమరావతికి వెళ్ళి సమధిక సంపత్కలతో ధర్మ మార్గాన ప్రవర్తిస్తూ ఉన్నాడు. నిత్యము తనను ఉపాసిస్తున్న ఇంద్రునకు మహాలక్ష్మి ప్రత్యక్షం కాగా సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి ఇంద్రుడు స్తుతించాడు. అంబా, బ్రహ్మ మునులు మనసారా నిన్ను ధ్యానిస్తున్నా దర్శన భాగ్యం పొందలేదు. అలాంటి తల్లివి నీ పాదపద్మ దర్శనం పొంది ధన్యుడనైనాను తల్లి. నీ దయ కలవానికి ఎప్పుడు ఎలాంటి ఆపదలు ఉండవు. అంతే కదా మరి, లక్ష్మీ కటాక్షం ఉంటే ఇంకా ఆపదలకు చోటు ఎక్కడుంటుంది? అందుకే ఎప్పుడు కూడా మనం కూడా ఇండ్లల్లో ఆ లక్ష్మీదేవిని స్తుతిస్తూ ఉండాలి. వీలైనంత ఎక్కువగా విష్ణు సహస్రనామం చదువుతూ ఉండాలి. అలాగే ప్రతి శుక్రవారము ఆ లక్ష్మీదేవి అష్టోత్తరాలతో ఆ తల్లిని ధ్యానిస్తూ ఉంటే మనకు కూడా ఉన్నటువంటి ఆపదలన్నీ కూడా తొలగిపోయి ఆ లక్ష్మీదేవి మనకు సర్వ సౌభాగ్యాలను ప్రసాదిస్తూ ఉంటుంది. కాబట్టి దేవతలంతటి వాళ్ళకే ప్రసాదించిన ఆ తల్లి మనకు కూడా తప్పక ఆ సర్వ సంపదలను మనకు కలిగిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఆ లక్ష్మీ దేవిని పూజిస్తూ మనం కూడా ధన్యులమవుదాం. అలాగే నీ దయ కలవానికి ఎప్పుడూ ఎలాంటి ఆపదలు ఉండవు. ఆ వ్యక్తి సభలలో అందరికీ మాననీయుడవుతాడు. అంతే కదా, డబ్బులున్న వానికి గౌరవము దానంతట అదే వచ్చి పడతాయి. గౌరవము, పదవి అన్నీ కూడా వాటంతట అవే వచ్చి పడతాయి. చక్కని వాగ్వైభవంతో అతడు విరాజిల్లుతాడు, అందరికీ ఆశ్రయుడవుతాడు. అంతే కదా తల్లి, నీ కృపకి పాత్రుడైన వాడు ఎలాంటి తప్పులు చేసినా బాధలు పొందక సుఖవంతుడవుతాడు. నీ దయలేనివాడు శిక్షాపాత్రుడవుతాడు. లక్ష్మీ కటాక్షం లేనివాడు మన తెలిసినదే, డబ్బు లేని వాళ్లకు ఇంకా పేదరికమే తోడవుతూ ఉంటుంది. అది ఇక్కడ అర్థము అని స్తుతింపగా లక్ష్మీదేవి కూడా నన్ను ఆరాధించిన వాడవు కనుక సంతసించి దర్శనమిచ్చాను, కోరుకో వరం ఇస్తాను అని అనింది. ఓం నమో నారాయణ. పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందరికీ పంచండి. ఓం నమో నారాయణ.